Please like and subscribe. ఇంకా వైజయంతి మన కుటుంబం పేర్లలో వాళ్ళ పేర్లు ఎందుకని చెప్పి అడుగుతుంది. ఇంకా నా సమాధానం మీకు తెలుసు కదా పిన్ని అని అంటుంది కౌశికి. అది మాకు నచ్చదని మీకు తెలుసు కదా వదిన అని చెప్పి అంటుంది నిషిక. ఇంకా కొన్ని నిజాలు మనకి నచ్చవు నిషిక అని చెప్పి కౌశికి అంటుంది. ఇంకా జగదాత్రి కేదార్ మా పేర్లు వద్దని అంటారు. ఈ నంగనాచి మాటలు చాలు కానీ ఇక వాళ్ళ పేర్లు మన పేర్లతో రాకూడదు అని వార్నింగ్ ఇవ్వడంతో కౌశికి వాళ్ళ పేర్లు ఖచ్చితంగా వస్తాయని, కేదార్ కంపెనీ సీఈఓ అని కేదార్ పేరు రాకపోతే బాగుండదని అంటుంది. కంపెనీ పేరు చెప్పి మన నోర్లు మూయించిందని ఇంకా వైజయంతి నిషికాతో అంటుంది. ఇంతలో కౌశికి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. ఎస్పీ షర్మిల ఠాకూర్ తమ ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకుందని కౌశికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కౌశికి, కేదార్, ధాత్రి కూడా ఇంకా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ధాత్రి, కేదార్ మనం ఆ సెంటర్ లోపలికి వెళ్ళకపోవడం ఏంటి, అదే టైంకి ఆవిడ వదినకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకోవడం ఏంటి, నాకు ఇదంతా ఒక కలలా ఉంది అని అంటే ఇంకా కేదార్ కళ్ళ ముందు జరుగుతుంటే ఇంకా కల అంటావేంటి ధాత్రి, నేను ముందే చెప్పాను ఆ దేవుడు మంచి వాళ్ళకి మంచే చేస్తాడు అని చెప్పి. ఇంకా ఇంతలో అక్కడికి కౌశికి వస్తుంది. ధాత్రి ఇంకా వదిన నాకు షర్మిల ఠాకూర్ అంటే చాలా ఇష్టం, ఆమె నాకు రోల్ మోడల్ అని చెప్పి అంటుంది. ఆవిడ ముగ్గురికి మాత్రమే పర్మిషన్ ఇచ్చిందని చెప్పగానే ఇంకా కేదార్ కెమెరామెన్గా, ధాత్రి ప్రోగ్రామ్ డైరెక్టర్గా వస్తామని చెప్పడంతో ఇంకా కౌశికి సరే అంటుంది. ఇంకా మరోవైపు షర్మిల ఠాకూర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయాలని దివ్యాంకకు ఫోన్ చేసి ప్రోగ్రామ్ చెడగొట్టాలని చెప్తుంది. ఇంకా దివ్యాంక సరే అంటుంది. నేను చెప్పినట్టు నువ్వు చేయి, ఆ ఇంటర్వ్యూ నా ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది అని దివ్యాంక చెప్పగానే మొదట భయపడిన నిషిక తర్వాత సరే అని చెప్పి ఇంకా చాటుగా వెళ్ళి ఇంటర్వ్యూ చాటు నుంచి ఫోన్లో రికార్డ్ చేయమని అంటుంది. ఇంకా 50 లక్షలు ఇస్తానని చెప్పడంతో సరే అంటుంది. ఇంతలో ఇంకా వైజయంతి వచ్చి తప్పు చేస్తున్నావు నిషిక అని అంటుంది. ఇంకా వైజయంతి ఎవరి మీదో కోపంతో మనం కూర్చున్న కొమ్మనే మనం నరుక్కోవద్దు, మన ఛానల్లో టెలికాస్ట్ కావాల్సిన ఇంటర్వ్యూ ఆ దివ్యాంక ఛానల్లో టెలికాస్ట్ అయితే మన ఛానల్ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి, మనమే శాశ్వతంగా నష్టపోవాల్సి వస్తుంది అని అంటే ఇంకా నిషిక అత్తయ్య ఏదో చిన్న ఇంటర్వ్యూ టెలికాస్ట్ కానంత మాత్రాన ఇప్పటిదాకా ఉన్న మన పేరు ప్రతిష్టలు ఏం దిగజారిపోవు, ఇలాంటి వీడియోలు ఇంటర్వ్యూలు ఫ్యూచర్లో వందలు సంపాదించుకోవచ్చు, మీరేం భయపడకండి అత్తయ్య అని అంటుంది. ఈ ఇంట్లో కౌశికి వదిన మీద పై చెయ్యి సాధించాలంటే ఆ దివ్యాంక సపోర్ట్ మనకు ఉండాలి అని చెప్పి అంటే ఇంకా వైజయంతి ఏమో అమ్మి ఏం చేసినా ఆలోచించి చెయ్యాలి, మనం చేసే పనుల వల్ల మనకు నష్టం లేకపోయినా చెడ్డ పేరు రాకుండా ఉంటే చాలు అని ఇంకా వైజయంతి వెళ్ళిపోతుంది. నిషిక మాత్రం ఇంకా కౌశికిని తిట్టుకుంటుంది. ఇంకా మరోవైపు షర్మిల ఠాకూర్ కలవబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉందని ధాత్రి కేదార్ అంటారు. మరోవైపు ఇంకా యువరాజ్ జిమ్లో వాళ్ళు చేయవలసిన దానికంటే ఎక్కువ వర్కౌట్ చేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన ఆరాధ్య షాక్ అవుతుంది. 1 వీక్లో 4 కేజీలు తగ్గానని చెప్తుంది. ఇంతలో ఒక అతను చాలా బక్కగా ఉంటాడు. ఆయన శక్తికి మించి బరువు ఎత్తడంతో ఆరాధ్య షాక్ అవుతుంది. వెంటనే అతను కింద పడిపోతాడు. యువరాజ్ వచ్చి అతను తీసుకుని వెళ్తాడు. ఇంకా అక్కడ ఏం జరుగుతుంది ఆరాధ్య ధాత్రికి ఫోన్ చేసి జిమ్లో జరిగింది మొత్తం చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.